హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఈరోజు అయితే మీకు ఒక మంచి ఫేస్ గ్లోయింగ్ టిప్ చెప్పబోతున్నా. ఇది పింపుల్స్కి, పిగ్మెంటేషన్కి, బ్లాక్ హెడ్స్కి అండ్ వైట్ హెడ్స్కి అండ్ గ్లోయింగ్కి, మెయిన్ థింగ్ గ్లోయింగ్కి అండ్ వైటనింగ్కి. సో టోటల్లీ అయితే ఫేస్ చాలా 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 అందంగా అవుతుంది, చాలా బ్యూటిఫుల్ ఉంటుంది అనమాట. పార్లర్ కూడా అవసరం లేదు, మనం ఇంట్లోనే ఫేషియల్ చేసుకున్నట్టు అంత గ్లోయింగ్ వస్తుంది. ఫెస్టివల్స్ ముందైనా అండ్ ఫంక్షన్స్ ముందైనా ఇది చేసుకొని మీరు చూడండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు, మంచి న్యాచురల్ రెమెడీ అనమాట. సో నేనైతే చాలా రెగ్యులర్గా యూజ్ చేసేదాన్ని. ఈ మధ్య కాలంలో నాకు కొంచెం టైం ఉండట్లేదు. సో ఇప్పుడు కూడా నేను అప్పుడప్పుడు చేసుకుంటుంటా. మెయిన్ థింగ్ మన ఫేస్లో అనేది ఎండిపోయినట్టు ఉంటుంది, కొంతమందికి డ్రై స్కిన్ ఉంటుంది, మొత్తం చర్మము ఇట్లా పొట్టు పొట్టు రాలినట్టు ఉంటుంది, గ్లోయింగ్ కనపడదు, మళ్ళీ ఇట్లా ముడతలు వచ్చినట్టు ఉంటుంది. వీటన్నిటికీ కూడా ఒకటే సొల్యూషన్, చాలా బాగా అవుతుంది. మన బనానాస్ ఉంటాయి కదా, సో ఆ బనానా తీసుకోవాలి. నేనైతే బనానా తీసుకున్నా. అండ్ తర్వాత ఈ బనానాలోకి కొంచెం చిటికెడు పసుపు యాడ్ చేయాలి. ఈ పసుపులోకి కొంచెం హనీ మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ హనీ లేకపోయినా నో ప్రాబ్లం, బట్ హనీ ఉంటే ఇంకా మంచి రిజల్ట్స్ వస్తుంది అనమాట. హనీ ఉంటే హనీ, న్యాచురల్ హనీ ట్రై చేయండి. న్యాచురల్ హనీ దొరకనప్పుడు ఇది మార్కెట్లో కూడా అవైలబుల్ ఉంటాయి కాబట్టి హనీ యాడ్ చేయండి. యాడ్ చేసి ఇట్లా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మీరు ఫేస్ వాష్ చేసుకోవాలి. ఫేస్ వాష్ చేసుకొని, ఫేస్ వాష్ అనేది కూడా మనం ఫేస్ వాష్లు బయట కొనుక్కునే అవసరం లేదు. జస్ట్ సోప్ పెట్టుకొని ఫేస్ వాష్ చేసుకున్నా పర్లేదు. నేను నా ఛానల్లో మంచి మంచి ఫేస్ వాష్ అండ్ మంచి రిజల్ట్స్ ఇచ్చే క్రీమ్స్ అండ్ ఫేస్ స్క్రబ్స్ వీటి గురించి కూడా చెప్తున్నా, చూడండి. మంచి నేను యూజ్ చేసి తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే, అది కూడా న్యాచురల్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి మాత్రమే మీకు సజెస్ట్ చేస్తా. అందుకనే నేను జెన్యూన్ రివ్యూ ఇవ్వడానికి ఛానల్ పెట్టాను. సో ఇదైతే నేను చెప్పేవైతే ప్రతి ఒక్కటి కూడా నేను స్వయంగా యూజ్ చేసినాయి కాబట్టి చెప్తున్నా, మంచి రిజల్ట్స్ వచ్చాయి కాబట్టి చెప్తున్నా. నేను డ్యూటీ చేస్తున్నా, ఆఫీస్కి వెళ్తున్నా కూడా నా ఫేస్ ఇంత బాగా న్యాచురల్గా ఉంటుంది కాబట్టి చెప్తున్నా నేను. అండ్ చూడండి, మీరు యూజ్ చేసి చూడండి. ఇంకొకటి ఫేస్కి అనేది మనకు ఎప్పుడు ఇట్లా మంచిగా ఫేస్లో గ్లోయింగ్ రావాలి అంటే ఇలాంటి న్యాచురల్ రెమెడీస్ యూజ్ వస్తుంది అనమాట. ఇట్లా బనానా అండ్ తేనె కొంచెం పసుపు మిక్స్ చేసేసి ఇట్లా ఫేస్కి అప్లై చేసుకోండి. ఇలా ఫేస్కి అప్లై చేసుకొని ఒక 15 మినిట్స్ ఉంచాలి. ఒక 15 మినిట్స్ తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇలా 15 మినిట్స్ ఇట్లా మొత్తం ఫేస్కి పెట్టేసుకొని 15 మినిట్స్ యూజ్ చేసి తర్వాత ఆరిన తర్వాత ఫేస్ వాష్ చేసుకోవాలి. ఫేస్ వాష్ కొంచెం పసుపు పసుపు అనిపిస్తుంది. అట్లా అయిన తర్వాత మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇట్లా సోప్తో కడిగేసుకోవాలి. బట్ మీరు బనానా రెమెడీ యూజ్ చేయండి, ఎంత మంచి గ్లోయింగ్ వస్తుందో అసలు. మనది అనేది ఇట్లా ఏంటి అంటే మనం మాయిశ్చరైజర్ కూడా అవసరం లేకుంటుంది, అంత బాగా గ్లోయింగ్ వస్తుంది, మాయిశ్చరైజింగ్ అవుతుంది, బాగుంటుంది. ఈ రెమెడీ అయితే మీరు యూజ్ చేసి చూడండి. నేను చిన్నప్పటి నుంచి కూడా యూజ్ చేస్తున్నా. ఒకవేళ మీరు ఇందులో ఈ విటమిన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విటమిన్ వల్ల కూడా చాలా గ్లోయింగ్ ఉంటుంది. తర్వాత ఫేస్ వాష్ అయిన తర్వాత ఇట్లా మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఇట్లా మొత్తం వాటర్తోన మరగబెట్టుకొని న్యాచురల్గా మీరు స్ట్రీమింగ్ చేయండి. స్ట్రీమింగ్ అంటే ఆవిరి పట్టండి, చాలా మంచి గ్లోయింగ్ వస్తుంది. నేను మీకు చూపిస్తాను కూడా. సో నేను నా వీడియో వనిత రివ్యూ అని ఉంటుంది, చాలా మంచి. అండ్ నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంటుంది, అందులో చాలా చాలా ఫాలోవర్స్ ఉన్నారు. అండ్ చాలా గ్రోయింగ్ ఛానల్ అనమాట ఇన్స్టాగ్రామ్. ఇన్స్టాగ్రామ్ కూడా విజిట్ చేయండి, నేనేంటి అనేది తెలుస్తుంది. సో అది Vanitha Naidu official Instagram ID. So అది ఒకసారి చెక్ చేయండి. సో నేనైతే అందులో అఫీషియల్గా మాత్రమే ఉంటాయి, ఇందులో మాత్రం నేను ఈ రెమెడీస్ జెన్యున్ రివ్యూస్ గురించి చెప్తున్నా. చాలామంది సెర్చ్ చేస్తుంటారు, అంత ఫేక్ చెప్తుంటారు. కాబట్టి నేనైతే ఏదైనా సరే జెన్యున్ చెప్దాం అనుకుంటున్నా ప్రోడక్ట్స్ గురించి అండ్ ఇలాంటి న్యాచురల్ రెమెడీస్ గురించి, వీటన్నిటి గురించి కూడా జెన్యున్గా నేను యూజ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ మా మదర్ది కూడా మొత్తము ఆయుర్వేదం గురించి అండ్ ఇంట్లో మంచి జరుగుతుంది, ఏది పెట్టుకుంటే మంచిదా ఛానల్ ఉంది. నీలమ్మ రాములు అని కొడితే వస్తుంది, అమ్మమ్మ పచ్చళ్ళు అని కొట్టినా వస్తుంది ఇన్స్టాగ్రామ్లో. తను కూడా చాలా మిలియన్స్ వ్యూస్ పోయే ఛానల్ అనమాట, ఒకసారి చెక్ చేయండి. అండ్ చాలా ఇంకెవరైనా కాంపిటీషన్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ వీడియో చూస్తే మీకు గ్రూప్స్కి మంచి గైడెన్స్ కావాలి, మంచిగా జాబ్ కొట్టాలి అండ్ ఇలా అనుకుంటే బౌన్స్ బ్యాక్ ఛానల్ అని మా ఓన్ బ్రదర్దే ఉంటుంది. మీకు ఎంతో మందికి ఉద్యోగాలు తెప్పించింది ఆ ఛానల్. ఆ ఛానల్ ఒకసారి చెక్ చేయండి, మీకు మంచి గైడెన్స్ ఉంటుంది, గవర్నమెంట్ జాబ్ ఈజీగా వస్తుంది, అంత మంచి గైడెన్స్ ఉంటుంది అనమాట. సో చెక్ చేయండి. సో ఇలా నేను చెప్పినట్టు బనానా అండ్ విత్ తేనె అండ్ విత్ కొంచెం చిటికే పసుపు వేసుకొని మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేసి ఒక 15 మినిట్స్ ఆగి ఆరిన తర్వాత ఫేస్ వాష్ చేసుకొని తర్వాత ఆవిరి పట్టుకుంటే గ్లోయింగ్ మామూలుగా కాదు, ఒక లెవెల్లో అదిరిపోతుంది. మీరే చూడండి, వీక్లీ ఒక 3-4 టైమ్స్ వీలైతే, ఇంకా ఎక్కువ బ్లాక్ మచ్చలు ఉన్న వాళ్ళైతే డైలీ ఒకసారి యూజ్ చేసిన నో ప్రాబ్లం, మంచి గ్లోయింగ్ వస్తుంది. అసలు ఎట్లా అంటే చర్మం ఇట్లా నిగనిగ ఆడిపోతుంటుంది అనమాట. అంత అద్భుతంగా, అంత అందంగా అవుతుంది. ట్రై చేసి చూడండి. Thank you, bye bye.